గురించి లీడర్ల చుట్టూ తిరిగినాం. ఇక రేపు పొద్దుగాల మా పిల్లలు కూడా మా వారసత్వాన్ని పుణికిపచ్చుకొని ఇక లీడర్ల దగ్గరికి పోవాలా. ఇది మారాల. మేము కూడా ఆత్మగౌరవంతో బతకాల
సో ఇప్పుడు మారుతుంది కదా రవీందర్ రవీందర్ గారు, ఇప్పుడు మారుతుంది కదా, మారినట్టే కదా ఇప్పుడు ఆల్మోస్ట్ మీ మీ సుదీర్ఘ పోరాటము, మీరు చెప్తున్నటువంటి ఏదైతే ఉన్నాయో ఆస్తి హక్కు ఉండకపోవటము, ఇళ్ల నిర్మాణం కోసం మీకు ఎక్కువగా పే చేయటం అనేది, eleven percent some change pay pay చేయటం అనేది, ఇవన్నీ చూస్తూ అంటే మీరు రోడ్లు క్లోజ్ చేయటం అనేది ఇది చూస్తూనే ఉన్నాం.
సార్.
రోడ్డు క్లోజ్ చేసి మీరు మిలిటరీ ఏరియాలో రాత్రిపూట పోగానే రోడ్లు బంద్ చేస్తారు, బా బా సెక్యూరిటీ రీజన్స్ అని చెప్పేసి మీరు చుట్టూ తిరిగి వెళ్ళాల్సిన దుస్థితి ఉంటుండే.
అవును అవును అవును
మీరు అనేది నిజమే, వాస్తవానికి కంటోన్మెంట్ బోర్డులో మీరు ఉన్నారు కాబట్టి మీ బాధలు నిజంగా తెలిస్తే చెప్తే తెలుస్తాయి జనరల్గా.
అవును అవును
మా ఇప్పుడు మాలాగా బయట ఉన్న వాళ్ళకు కంటోన్మెంట్ బోర్డులో ఉన్నవి కొద్ది గొప్ప తెలుస్తాయి, కానీ ఇప్పుడు మీరు చెప్తుంటే కానీ వాస్తవాలు బయటికి రావట్లేదు.
అవును అవును
ఇంత డీప్గా అంటే స్వతంత్ర భారతదేశంలో ఉంటున్నామనే మాటే కానీ ఏదో ఒక విదేశీ ఆక్యుపైడ్ ఏరియాలో ఉన్నట్టు, ఒక సప్రెషన్కి గురైనట్టు, అప్రెషన్ గురైనట్టు కనిపిస్తూ ఉండే పరిస్థితి నుంచి మీరు స్వతంత్రులుగా కాబోతున్నట్టు మీరు పదే పదే ఆ మాట అన్నారు, మాకు స్వాతంత్రం లభిస్తుంది, స్వాతంత్రం లభిస్తుంది అంటే ఇప్పుడు మీరు చెప్తున్న బాధలన్నీ చూస్తుంటే కంటోన్మెంట్ బోర్డు ఇప్పుడు పూర్తి స్థాయిలో జిహెచ్ఎంసీలో విలీనమైతే మీరు పూర్తి స్థాయి స్వతంత్రులు అవుతారనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది రవీందర్ గారు.
హండ్రెడ్ పర్సెంట్. అవును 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 సార్. అవును
సో మీన్ వైల్ ఇప్పుడు దీంట్లో రాజకీయ ప్రమేయం గురించి మీరు ఇందాక ప్రస్తావించారు. దీనికి రాజకీయాల్లో దీనికి అడ్డంకులు ఎవరు సృష్టించారని మీరు భావించారు? ఇన్నాళ్ళు సుమారు డెబ్బై ఏళ్ల స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ల దాకా ఈ యొక్క కంటోన్మెంట్ బోర్డులకు ఒక బ్రిటిష్ కాలం నాటి చట్టాలు అమలు చేస్తూ వాళ్ళకి ఎటువంటి హక్కులు కలగకుండా వాళ్ళ ఉండని కేవలం ఉండనివ్వటమే ఎక్కువ మీకన్నా ధోరణిలో కంటోన్మెంట్ బోర్డులు రన్ అయ్యటం, అభివృద్ధికి దూరంగా ఉండటము, ఇది ఇన్నాళ్ళు ఇలా కొనసాగటానికి కారణం ఏందంటారు?
అవును సార్. అవును సార్.
అంటే రాజకీయ నిర్ణయాలు సరిగ్గా తీసుకుపోవటమా, లేకపోతే మరి ఏదైనా కారణాలు ఉన్నాయంటారా?
సార్ మీరు మంచి క్వశ్చన్ అడిగారండి. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఇవాళ కంటోన్మెంట్ అరవై రెండు కంటోన్మెంట్లు దేశవ్యాప్తంగా అందరం ఏకమై మేము స్వాతంత్రం కొట్లా, మాకు స్వాతంత్రం కావాలా, మాకు కూడా మాకు హక్కులు కావాలా, మేము కూడా ఆత్మగౌరవంతో బతకాలా అని చెప్పి మేము కొట్లాడుతుంటే దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకొని ప్రాసెస్ ఇంత స్పీడ్గా వాళ్ళు ముందుకు తీసుకుపోతుంటే కేంద్రంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ మా మొర ఆలకించి ప్రాసెస్ ముందుకు తీసుకుపోతుంటే ఇక్కడ స్థానికంగా ఉండే బీజేపీ నాయకులు స్థానికంగా ఉండే బీజేపీ నాయకులు ఈ మర్జర్ ప్రాసెస్కి అడ్డుపడతా ఉన్నారు. ఎందుకు అడ్డుపడతా ఉన్నారు అని అంటే కంటోన్మెంట్ అనేది ఏదో వాళ్ళ రాజ్యాంగ, కంటోన్మెంట్ ఎంతసేపు ఫండ్స్ మాకు ఇవ్వాలా, ఆ ఫండ్స్ మేము తినాలా, మేమే దొడ్డుకు కావాలా, ప్రజలు మాత్రం ఎట్లున్న వాళ్ళు అట్లనే ఉండాలా. వాళ్ళు ఎప్పుడు ఏ విధంగా అయితే మా సివిక్ కమ్యూనిటీ గురించి మా ఇంటి గడపలలో వచ్చి నిలబడతారో అదే విధంగా వాళ్ళు నిలబడాలా. మేమేదో రాజుల తీరుగా వీళ్ళని ట్రీట్ చేయాలా, వీళ్ళు ఏదో మా ప్రజల తీరుగా మేము వేస్తే అందుకోవాలా తప్పితే వాళ్ళకి ఇంకో ఆలోచన లేదు. ఇన్నేళ్ల నుంచి టీడీపీలున్నా వాళ్ళే ఉంటారు, కాంగ్రెస్లున్నా వాళ్ళే ఉంటారు, బీఆర్ఎస్లున్నా వాళ్ళే ఉంటారు. వాళ్ళు అంటే ఎంతమంది? ఒక పిడికెడు, ఒక పది మంది నాయకులు. ఎంతసేపు వాళ్ళ స్వార్థము, వాళ్ళ అభివృద్ధే, వాళ్ళే బాగుండాల అంతే తప్పితే ప్రజలకు మనం ఇది చేస్తే డెవలప్మెంట్ అవుతారు, అది చేస్తే డెవలప్మెంట్ అవుతారు అన్న ఆలోచన విధానమే లేదు వాళ్ళ దగ్గర. ఆ ఆలోచన విధానం లేక ఇవాళ ఇంత పెద్ద ఎత్తున చేసిన పోరాటానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకొచ్చి యాభై ఐదు నుంచి రెండు వేల ఇరవై దాకా ఎన్ని స్టడీస్ ఉన్నాయి. సుమిత్ బోస్ కమిటీ ఉంది, ట్వెల్త్ లోక్సభ రికమెండేషన్స్ ఉన్నాయి, సంగ్మా కమిషన్ రిపోర్ట్స్ ఉన్నాయి, అంబాలా కంటోన్మెంట్ ఎక్స్క్యూషన్ రిపోర్ట్స్ ఉన్నాయి. వీటన్నిటి ధర్మిల ఇలా జరుగుతుంటే మాకేమైనా ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఇన్ని రోజులు ప్రజలందరూ మమ్మల్ని కడుపులో పెట్టుకొని కాపాడినరు, ఇలా మా రాజకీయ భవిష్యత్తుకు పునాదులు వేసిండ్రు, ఇలా మేము ఇంత పెద్ద ఎత్తుగా డెవలప్ అయినాం కంటోన్మెంట్లా, చలో భయ్ ఇవాళ వీళ్ళకి న్యాయం జరుగుతుంది, వీళ్ళ పక్షాన మనం నిలబడి కొట్లాడదాం, చలో ఆడ ఈడ కొన్ని క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్స్లలో ఎంక్రోజర్స్ ఉన్నారు, వాళ్ళ సంగతి ఏంది, వాళ్ళకి రేపు పొద్దుగాల ఎక్స్క్లూషన్ ఆఫ్ సివిల్ ఏరియాలో వాళ్ళకి న్యాయం జరుగుతుందా లేదా, అన్ని సివిల్ ఏరియాలు MURGE అవుతున్నాయా లేదా అనే ఆలోచనే లేదు వీళ్ళకి. ఎంతసేపు మా మీద దోపిడీ చేయాలా, మా రక్తం తాగాల, ఇలా మా తాత ముత్తాతలు అయిపోయింది, రేపు పొద్దుగల మా పిల్లల రక్తం తాగనికి కూడా తయారైంది లీడర్.
రైట్ రైట్ రవీందర్ గారు.
కాబట్టి ఇది కరెక్ట్ గానే కాదు. వాళ్ళు ఈ ప్రాసెస్కి ఏమాత్రం వాళ్ళకు